Welcome to DNB news. CM Revanth Reddy 57వ పుట్టినరోజు వేడుకలను డోర్నకల్ కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. డోర్నకల్ మున్సిపల్ కేంద్రంలోని గాంధీ కూడలిలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు Sumer Jain, municipal vice chairman Keshaboina Kotalingam మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల పాలు చేసినప్పటికీ ఒక ప్లాన్ ప్రకారం అప్పులు కడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందని చెప్పారు. డోర్నకల్ మున్సిపాలిటీ అభివృద్ధికి 20 కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ కి కృతజ్ఞతలు తెలిపారు.
రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు డోర్నకల్లో అభివృద్ధి కొరకు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి వచ్చినవి. ఎమ్మెల్యే గారు డోర్నకల్ అభివృద్ధిలో చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కూడా అఖండ విజయం సాధించబోతున్నది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మరి పుట్టినరోజు సందర్భంగా డోర్నకల్ మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఘనంగా పుట్టినరోజు జరుపుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని, ఈ యొక్క రాష్ట్ర మరి ప్రభుత్వాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర బడ్జెట్ మరి గతంలో 8 లక్షల కోట్ల అప్పు చేసిన ఇట్లాంటి ఆర్థిక వ్యవస్థలో కూడా ఒక ప్లాన్ ప్రకారం ఆ అప్పులన్నీ కట్టుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము.